నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
తెలుగుదేశం నాయకులు వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంపిణీ జరగకుండా ఆపేందుకు లెటర్లు పెట్టి తీరా అది బెడిసి కొట్టేసరికి తిరిగి దాన్ని మళ్లీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. మే పదమూడున ప్రజలు తప్పకుండా తెలుగుదేశం నాయకులకు బుద్ధి చెబుతారు.
తెలియజేసుకుంటూ, అలాగే ఈ పెన్షన్ ఇందాక చెప్పినట్టు పోయి లెటర్ పెట్టి లెటర్ పెట్టిన తర్వాత వాలంటీర్ల చేత పెన్షన్లు ఆపిచ్చి వేసి, ఈరోజు అది బూమరాంగ్ అయిన తర్వాత ప్రతి ప్రాంతంలో అవ్వాతాతలు, పెద్దవాళ్ళు, వితంతు సోదరులు, సోదరిమణులు, వికలాంగులు అందరూ కూడా తిరగబడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నాడు. ఏదో రకంగా పెన్షన్లు ఇండి ఇదేదో వైసీపీ చేసిందని చెప్పి మళ్ళీ ఏదో నాటకాలు ఆడుతూ ఉన్నాడు. ఈరోజు స్పష్టంగా వాళ్ళ రాజమండ్రి ఎమ్మెల్యే అభ్యర్థి నిన్న మొన్న ప్రెస్ మీట్ చూసాం, ఆదిరెడ్డి వాసు ఏం చెప్పాడో స్పష్టంగా చూసాం. మేమే పెన్షన్లు వాలంటీర్ల చేత ఆపిచ్చేసింది మేమే చంద్రబాబు నాయుడు గారు చెప్పి, ఇదంతా మా బాధ్యతే, కర్మ క్రియ కర్త మేమే అని చెప్పి తెలుగుదేశం పార్టీ అని స్పష్టంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు చెప్తా ఉన్నారు. అంటే రాజమండ్రి అభ్యర్థులు ఇంతకన్నా సిగ్గుచేటేం లేదని చెప్పి తెలియజేసుకుంటూ, వాళ్ళకి సరైన సమయంలో మే పదమూడవ తారీఖున ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. జూన్ నాలుగున వచ్చే ఎన్నిక రిజల్ట్స్లో కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీ నామరూపాలు లేకుండా పోయే పరిస్థితి కూడా ఉందని చెప్పి తెలియజేస్తాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.